ఆళ్లగడ్డ పట్టణంలో మంగళవారం ఉదయం బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రి భూమా అఖిలప్రియ పర్యటించారు. ఈ సందర్భంగా ఆమె ఆర్యవైశ్య సంఘం మాజీ ప్రెసిడెంట్లు గుండా మనోహర్, గుండా శివయ్య, శబరీష్ ప్రసాద్, టంగుటూరి సత్యనారాయణ, దేవిశెట్టి హరీష్ బాబు తదితరుల ఇంటికి కూడా ప్రచారంలో భాగంగా రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ నిరంకుశ విధానంలో ట్యాంక్ నిర్మాణం మధ్యలో ఆగిపోవటం పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. రెండు వేల పదిహేడవ సంవత్సరంలో తాము ఎమ్మెల్యే మంత్రిగా ఉన్న హోదాలో ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆళ్లగడ్డ మరియు చుట్టుపక్కల గ్రామాలను నీటి ఎద్దడి లేకుండా చేసేందుకు అమృత్ స్కీమ్ కింద తాము తీసుకొచ్చిన నిధులను నిర్వీర్యం చేయటం చేతకాని ప్రభుత్వం పనితీరుకు ఒక ఉదాహరణ అని ఆమె పేర్కొన్నారు. మద్యం సరఫరా చేసినంత సులువుగా నీటి సమస్యను తీర్చలేకపోయారంటూ విమర్శించారు. తిరిగి తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మధ్యలో ఆగిపోయిన ట్యాంక్ నిర్మాణాన్ని పూర్తి చేసి ఆళ్లగడ్డ ప్రాంతంలో నీటి ఎద్దడి నివారణకు శాశ్వత చర్యలు తీసుకుంటామని మాజీ మంత్రి భూమా అఖిలప్రియ స్పష్టం చేశారు.
తాగునీటి సమస్య అనేది ఆళ్లగడ్డ పట్టణంలో చుట్టుపక్కల గ్రామాలకి లేకుండా చేయడానికి, ప్రతి ఒక్క ఇంటికి కొళాయి ఇప్పియడానికి అమృత్ స్కీమ్ కింద ఈ ట్యాంకులన్నీ కూడా నిర్మాణం చేయాలని చెప్పి కూడా గత ప్రభుత్వంలో మేము ఉన్నప్పుడు శాంక్షన్ చేసింది. ఇప్పుడు చూస్తే మొత్తం కన్స్ట్రక్షన్ అంతా మధ్యలో ఆపేసి అందరూ వెళ్ళిపోవడం జరిగింది. ఇది కానీ కంప్లీట్ ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసింటే తప్పకుండా ఈ చుట్టుపక్కల ప్రాంతంలో, ముఖ్యంగా ఆళ్లగడ్డ పట్టణంలో తాగునీటి సమస్య లేకుండా చేయడానికి అవకాశం ఉండింది. కానీ ఇప్పుడు ఇదంతా కన్స్ట్రక్షన్ మధ్యలో ఆపేయడం వల్ల ఇప్పుడు తీవ్రంగా తాగునీటి సమస్య ఆళ్లగడ్డకి వచ్చింది. ఇప్పుడు దాన్ని ఎట్లా సాల్వ్ చేస్తారనేది కూడా ఎవరికి కూడా అర్థం కావట్లేదు. సో ఇది ఈ ప్రాజెక్టులు అనేది, ఇట్లాంటి ప్రాజెక్టులు అనేది ఆపేయడం వల్లనే ఈరోజు ఈ రాష్ట్రం పరిస్థితి ఈ విధంగా తయారైంది. సో ప్రజలందరూ కూడా గమనించి ఇటువంటి మళ్ళీ జరిగి మళ్ళీ మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా అందరూ ప్రశాంతంగా ఉండాలంటే, ఎటువంటి సమస్య లేకుండా ఉండాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో మేమందరం కూడా గెలవాలా, ప్రతి ఒక్క నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయాలా. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తప్పకుండా ఈ ప్రాజెక్ట్ అన్ని పూర్తి చేయడం జరుగుతుంది. మనం ప్రశాంతంగా ఉండగలుగుతామని ఒక నమ్మకాన్ని ఈ రోజు ప్రజలకి మేము తీసుకెళ్ళగలిగినాము. ఎక్కడ చూసినా కూడా గతంలో తెలుగుదేశం పార్టీ మొదలుపెట్టిన కార్యక్రమాలన్నీ ఆపేసినారు. ఈరోజు పొద్దున ప్రచారం చేస్తున్నప్పుడు ఆళ్లగడ్డ పట్టణంలో కూడా నూట ఎనభై కోట్లు ఖర్చు పెట్టి అమృత్ స్కీమ్ కింద ఏదైతే తాగునీటి సమస్య లేకుండా ఆ ప్రాజెక్టును తీసుకురావడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రాజెక్టులన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోవడమే కాకుండా కట్టినవన్నీ కూడా మధ్యలో ఆగిపోయినాయి. ఈ అమృత్ స్కీమ్ మధ్యలో ఆగిపోవడం వల్ల ఆళ్లగడ్డ పట్టణము చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకి తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉండబోతుంది. దానికి సంబంధించి ఏమైనా చర్యలు తీసుకుంటారంటే ఏమీ తీసుకోలేని పరిస్థితి. ఈరోజు ఎమ్మెల్యేలు, ఈ ఎమ్మెల్యేలుగా పరిపాలన కాదు కదా, ప్రతి ఒక్క చోట కూడా ఎమ్మెల్యేల పేరుతో రౌడీలుగా గూండాయిజం చేస్తున్నారు ప్రతి ఒక్క ప్రాంతంలో కూడా.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు సంబంధించిన ఎమ్మెల్యేలు చేతగారని చెప్పి ఆయననే మారుస్తున్నారు. ఎక్కడ కూడా ఎమ్మెల్యేలను తీసేయడం జరుగుతుంది తప్ప ఎమ్మెల్యేలకు ట్రాన్స్ఫర్లు పెట్టడం అనేది ఎక్కడ కూడా చూసిండము. మొన్నటికి మొన్న అనంతపూర్లో సిద్ధం అని పెద్ద కార్యక్రమం పెట్టినారు. కానీ ఆ సిద్ధం అనేది దేనికోసం పెట్టినారు, ఎవరి కోసం పెట్టినారు? ప్రజలు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో తరలించినారు, దాని మీద దృష్టి పెట్టినారు. ఆర్టీసీ బస్సులు వాడుకున్నారు, ప్రైవేట్ బస్సులు వాడుకున్నారు, స్కూల్ వాళ్ళని బెదిరించినారు, అన్ని విధాలుగా బస్సులు లాక్కొని ప్రజలని బలవంతంగా తోలినారే తప్ప మీరు దాని మీద పెట్టిన దృష్టి ప్రజల సమస్యలను తీర్చాలనే దాని మీద మీరు దృష్టి పెట్టలేకపోయినారు. నిజంగా అంటే మీ సిద్ధం అనే సభ అంత గ్రాండ్ సక్సెస్ అయ్యింటే ఒక విలేకరిని అంత దారుణంగా కొట్టాల్సిన అవసరం ఏముంది? సీట్లన్నీ ఫుల్ అయిపోయినాయి, కుర్చీలన్నీ ఫుల్ అయిపోయినాయి అంటే ఫోటో తీసుకున్నా ఏమొస్తుంది అక్కడ? అందరూ ఉన్నట్టుగా కనపడతారు. మీకెందుకంత భయము? నిజంగా అంటే ఆ సిద్ధము కార్యక్రమంలో ఏదో జరిగిందనే కదా మీరు అంతగా ఉలికిపడ్డారు, అంతగా భయపడ్డారు. ఒక విలేకరిని పట్టుకొని, అది ఏ ఛానల్ అయినా ఏ పత్రిక అయినా సరే, ఒక విలేకరిని ఒక జర్నలిస్ట్ని పట్టుకొని ఈ విధంగా దాడులు చేస్తున్నారు అంటే వీళ్ళ ఆలోచన విధానం ఎంత ఎంత ఘోరంగా ఉందనేది ప్రజలు అర్థం చేసుకోవాలా. విలేకరులు అంటే గౌరవం లేదు, డాక్టర్లు అంటే విలువ లేదు. ఈరోజు ఎవరిని పడితే వాళ్ళ మీద ఆడ మొగ చిన్న పెద్ద తేడా లేకుండా అందరి మీద తప్పుడు కేసులు పెట్టి లోపలికి పంపిస్తున్నారు. ప్రజల్ని భయం భ్రాంతులకు గురి చేసి ఓట్లు వేయించుకోవాలని చెప్పి చూస్తున్నారు. ప్రజలు విసుగుపోయినారు. తప్పకుండా ఈసారి మీకు బుద్ధి చెప్పేలాగా ప్రతి ఒక్కరు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని నిర్ణయించుకున్నారు. తప్పకుండా దానికి తగినట్టుగానే మీరు అందరూ కూడా ఏదైతే సిద్ధం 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 అని అన్ని చోట్ల బోర్డులు పెట్టారో సిద్ధం కాండి. మీరు అన్ని మూట కట్టుకొని ఈ రోజు రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళిపోవడానికి సిద్ధం కావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా వైసీపీ నాయకులకి హెచ్చరిస్తున్నాం. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే ఈరోజు రౌడీజం గూండాయిజం పేరుతో ఆల కార్మికులు చిన్న చిన్న పనులు చేసే వాళ్ళ దగ్గర నుంచి కూడా ఆస్తులు లాక్కుంటున్నారు. సిగ్గుచేటు. ఆళ్లగడ్డలో ఎప్పుడు సంస్కృతిని తీసుకొచ్చారు డబ్బు రాజకీయం. డెఫినెట్ గా ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. బుద్ధి చెప్పడమే కాకుండా మీరు ఓట్లు అడగడానికి మీకు అర్హత లేదు. మీరందరూ తిరగాల్సిన అవసరం లే. మీ ఎమ్మెల్యే ఏదైతే ఇప్పుడు ప్రచారం చూడండి, ఎందుకంత చెడ్డ పేరు వచ్చిందో అందరికీ కూడా తెలుస్తుంది. ఈరోజు ఈ ఐదు సంవత్సరాలు ప్రజల్ని పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు లాస్ట్ మూమెంట్ లో ప్రజల మీద ప్రేమ పుట్టుకొని వచ్చింది. వాలంటీర్లకి అవార్డులు ఇస్తున్నారంట. ఏం ఘనకార్యం చేశారని డిగ్రీ చదువుకున్న పిల్లలకి ఈ రోజు మీరు వాళ్ళతో చాకరీలు చేపించినారు, దాంట్లోకి అవార్డు ఇస్తున్నారా? రౌడీజం గూండాయిజం బ్లాక్ మెయిలర్లుగా బాగా పనిచేస్తారని చెప్పి వాళ్ళకి అవార్డులు ఇస్తున్నారా? ఈరోజు రాజధాని లేని రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని తీసుకొచ్చినారు, దిగజార్చినారు. పిల్లలకు ఉద్యోగాలు లేకుండా వాళ్ళని వాళ్ళ చేతిలో గాంజాయి డ్రగ్స్ పెట్టి వాళ్ళని నీచమైన సంస్కృతికి తీసుకొచ్చినారు. ఈరోజు ఉద్యోగాల పేరుతో మీరు ఏదైతే చేస్తున్నారో తప్పకుండా యువత మేలుకున్నారు. మీరు ఏదైతే మభ్య పెట్టినారో మళ్ళీ మీకు తిరిగి తన్నేలాగా బుద్ధి చెప్తారని చెప్పి కూడా సందర్భంగా వాళ్ళందరూ కూడా హెచ్చరిస్తున్నాము.